అది మోపి ఇక్కడ మోపి వేసి పెట్టు. అది ఉండాలి మూత మళ్ళా.
మొత్తం వేసిన నడుతుంది ఒకటి, రెండు సేమే కదా అవి. చూడు ఒకసారి,
కాదు కాదు, మళ్ళా అలా ఉంటుంది.
వేరే వేరే ఉన్నాయా? ఆహా, అవు అవు,
నీళ్ళ
ఇది లిక్విడ్,
అన్నీ లిక్విడేనే.
ఇది వేరు ఉంటుంది లిక్విడ్.
వేరు వేరు ఉంటుంది. ఇలా పెట్రోల్ కలుపుతుంది కదా.
మళ్ళీ ఒకటి పక్క
అది మంచిగా పెట్టు, మంచిగా అంట మూత. ఏ దెబ్బ మంచిగా
ఇదే మెయిన్ పని చేసేది.
ఏంటిది అది? పౌడరా?
గమ్ము గమ్ముతున్నా.
చూడు ఒకసారి ఎంత మిగిలిందో.
ఇక్కడ పోతావా?
మొగులు అవుతుంది పార్ చాలా.
సార్
కన్ను ఇట్లా గిది గిది పక్క నేను డైరెక్ట్ ఇప్పి కొట్టుకుంటా కొట్టుకుంటా ఇటు నడుస్తుంది.
ఇది గీరా అది అదే అది
ఇంకేంది
గుంటలు గుంటలా?
అది చిన్న కన్ను, ఇది పైప్ పై పెద్దగా ఉంటుంది.
అదే ఈ రెండు గుంటలకు వస్తుంది కావచ్చు అంటే.
రెండు గుంటలకు కాదు, ఆడదాకా అంతే.
మూడో మడి అందుతుందా? అందకపోతే ఆయన బుగ్గ అవుతారు.
పైసా తీయ
పైప్ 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 ఇది
ఏడానే
అటు పక్క
బుడదలు కడుతుంది. తిన
ఈ రాజుగాడు ఎటు
పదిహేను ఫోన్ చేయి.
రాజు పిలుచుడే కొత్త
తినబోయిండు ఆయన, తినబోయిండు
తినవాడు ఇంట్లో ఎన్ని ఉన్నాడు.
తినబోయిండు నాకు చెప్పేపోయిండు అంటే మళ్ళా
గిటు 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 గిటు
అదో ఇంకా పోతా
గిటు అయితే పై పది
ఒక్క నిమిషం ఆగు, గుంజ కావు,
బర్రకేమన్నా
బర్ల దాకా కాదు, గిటు పోపాయా.
నువ్వు గుంజ కావు ఆగు.
నీటికే
అటు అవసరం అనుకుంటు అటు దగ్గర బండి పెట్టుకుందాం.
ఈ పట్టే కొట్టానా
ఈ పట్టే కొట్టుడే ఈ మూడు మాలు కొట్టు నువ్వు.
ఫోన్ దాకా
కింది అనగా పని కిందిగో కింది అనకపోతే అక్కడ బండి పెట్టాడు కొడదాం.
మళ్ళీ అమలు కొడుతున్నా.
మరి రెండు కొడతావు, ఇవి
మళ్ళీ కొడతా
రెండు కొడతావా, మూడు కొడతావా? అవుతా ఈ మూడు పెట్టకు. మళ్ళానా ఇగో నువ్వు ఈ టౌన్ మీదకి వెళ్ళావు, మళ్ళీ ఇటు ఇటు కొండ ఇటు పక్క రాంగ్ ఇటే మళ్ళీ ఇటు ఇటు మళ్ళీ ఎక్కచ్చు. మళ్ళీ పోతుంది, అలాగే ఉంటుంది.
మొత్తం ఎరిగి పిక్తుంది కానీ కర్ర.
అతను పైపు అయితే ఎత్తేసిన కూడా పోతుంది.
అంటే నేను ఏం చేస్తున్నా, తీసేసి కూడా కడతాయి ఎట్లయినా అని.
మూడు మళ్ళీ పట్టమంటావు
మూడు కొడితే పైన మూతలు కొడతా. ఇంకా అక్కడ బండి అటు
అంటే అందద్దా అటు ఇటు మొత్తం ఒకటే డబ్బాలా?
ఏంటి పని అంటున్నాను.
మళ్ళీ ఇటు ఇది అటు అంటే లెక్క ప్రకారం కొట్టాలి అన్నట్టు.
అది ఇటు పోమంటే అయిపోతున్నారా? ఇది మూతకెట్టు దాకా అట పెద్ద మాట ఉంచాలా, ఇది ఉంచాలా?
చాలా ఇది పైపు నేను తిత్తానా, నువ్వు పోయి పోయి నాకు చెప్తున్నావు. హలో
ఓకే బండి ఎక్కుతావా, గన్ను పట్టుకుంటావా?
ఏది గన్నే పట్టుకుంటా పోను.
గన్ను లోపలికి వెళ్ళి మరి
ఇది పైపు ఇది
బయటకు తీయాలి దాన్ని.
ఇట్లా ఉండాలా?
అది కాదు, గది గది ఇది అవుతుంది సన్న
ఈ డబ్బాలకెళ్ళి తీయాలా?
కుక్కలకి తీస్తుంది.
ఫోన్ పెట్టుకుంటా.
చేతున్నా చేతున్నా గన్ను అది రాదా?
బాయ్ బాయ్.
ఇటు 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 డబ్బా ఇటు వారి మూత అలా ఇటు.
ఏది ఉన్నాను కొడు. మెల్లగా దిగు, మెల్లగా దిగు. చేతనే వస్తుంది.
జర నేను తీస్తా, జరగపో. అలా వస్తుందా ఇప్పుడు మందు? ఆగదా అది? ఉరుకు మరి ఉరుకు. అన్నా పైపులు చూడు రే, మొత్తం పొలం రోగం వచ్చింది. యావా పొలం పోనీ పోనీ. అన్నా చూడొచ్చు, స్ప్రే కొడుతున్నారు మనోళ్ళు. ఇగో పైప్ పోతుంది చూడొచ్చు, గుంజుకుంటురు. పొలం మొత్తం రోగం వచ్చింది, స్ప్రే కొట్టిపిస్తున్నా. పైప్ మొత్తం ఇగో నేనే గుంజుతున్నా పైప్ కూడా.